నమస్తే, నిరంతరం మహాజనపక్షం MSP news YouTube channel. దయచేసి ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల, కామెంట్ చేయడం వల్ల ఒక్క రూపాయి కూడా మీకు ఖర్చు పడదు. కానీ వాటి ద్వారా వచ్చే కామెంట్స్ వల్ల, లైక్ల వల్ల మరికొంతమందికి ఈ వార్త యూట్యూబ్ షేర్ చేస్తుంది. కాబట్టి దయచేసి మన ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. ఇక విషయంలోకి వెళ్తే, ఎస్సీ వర్గీకరణపై ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నియమించిన ఏకసభ్య కమిషన్ రాజీవ్ రంజన్ మిశ్రా రెండో విడత షెడ్యూల్ కూడా విడుదలైంది. ఈ నెల ఇరవై ఏడో తారీఖున ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా ఏలూరులోను, కృష్ణా జిల్లా మచిలీపట్నంలోను ఇరవై ఎనిమిదో తారీఖు ఏకసభ్య కమిషన్ ప్రజా సంఘాలు, కుల సంఘాలు, రాజకీయ పార్టీల నుంచి వర్గీకరణపై వినతులను స్వీకరిస్తుంది. ఇక ముప్పయో తారీఖు గుంటూరు జిల్లా గుంటూరులో వినతులు స్వీకరిస్తును స్వీకరించనుంది. ఈ నేపథ్యంలో మరి వర్గీకరణపై రిపోర్ట్ ఇచ్చేందుకు ఎంఆర్పిఎస్ అధినేత మందకృష్ణ మాదిగ ఆ రోజు ముఖ్య అతిథిగా గుంటూరుకు రానున్నారు. ఈ నేపథ్యంలో గుంటూరులోని ఎంఆర్పిఎస్, ఎంఎస్పి అనుబంధ సంఘాల నాయకులు కూడా అక్కడికి రావాలని మనకి జాతీయ కమిటీ సోషల్ మీడియా ద్వారా తెలియజేసింది. అదేవిధంగా ఎస్సీ వర్గీకరణపై అనుకూలంగా ఉన్న కుల, రాజకీయ, ప్రజా సంఘాల నాయకులను కూడా కలిసి వారి ద్వారా వర్గీకరణకు అనుకూలంగా రిపోర్టులు ఇప్పించాలని, వినతి పత్రాలు ఇప్పించాలని కూడా జాతీయ కమిటీ ఇప్పటికే తెలియజేసింది. ఇప్పటికే రాజీవ్ రంజన్ మిశ్రా తొలి విడత పూర్తయింది. శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, తూర్పుగోదావరి జిల్లాల్లో పర్యటించగా దీనికి ఎంఆర్పిఎస్ నుంచి స్పందన బాగా వచ్చి వినతులు కూడా బాగా ఇచ్చారు. వర్గీకరణపై ఖచ్చితంగా కమిషన్ వర్గీకరణకు అనుకూలంగా రిపోర్ట్ ఇవ్వాలని, వర్గీకరణ ద్వారానే మాదిగా మిగతా ఎస్సీలోని యాభై ఎనిమిది కులాలకు కూడా న్యాయం జరుగుతుందని ఎంఆర్పిఎస్ జాతీయ అధ్యక్షుడు మున్నంగి నాగరాజు మాదిగ, ఎంఆర్పిఎస్ రాష్ట్ర అధ్యక్షుడు రుద్రపు సురేష్, మహాజన సోషలిస్ట్ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు విశ్వనాథ్ కూడా మొదటి విడతల పర్యటన మొదటి పర్యటనలో ప్రతి జిల్లాలో ఎంఆర్పిఎస్ కార్యకర్తలను బలోపేతం చేసి వినతి పత్రాలు ఇచ్చేలో వినతి పత్రాలు అందించడంలో కీలకంగా వ్యవహరించారు. ఈ నేపథ్యంలో కూడా రెండో విడత పర్యటనలో కూడా ఎంఆర్పిఎస్ నేతలు ఎంతో కీలకంగా వ్యవహరిస్తూ వ్యవహరించాలని కూడా ఈ సందర్భంగా వారు కోరుతున్నారు. ఏది ఏమైనప్పటికీ ఎస్సీ వర్గీకరణపై రాజీవ్ రంజన్ మిశ్రా కమిషన్ రెండో విడత కూడా ఏపీలో ప్రకటించేందుకు పర్యటించేందుకు తాజాగా షెడ్యూల్ ప్రకటించింది.